రాష్ట్రం దివాలా తీసిందని దివానా మాటలు చెప్తున్నావు, మరి నీ కుటుంబం ఆస్తులు ఎట్లా పెరిగినాయి? అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే మీ సోదరుడు జగదీశ్వర్ రెడ్డి స్వచ్ఛ బయో కంపెనీ పేరిట వెయ్యి కోట్లు, మీ అల్లుడు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఎట్లా ముందుకొచ్చిర్రు? మీ అన్న తిరుపతి రెడ్డి లగచర్లలో లంబాడుల భూములు ఎట్లా గుంజుకున్నాడు? దివాలా తీసిన మీ వియ్యంకుడికి చెందిన కంపెనీ అప్పు మీరు అధికారంలోకి రాగానే ఎలా రుణమాఫీ అయింది? మీరు నివాసం ఉంటున్న జూబ్లీ హిల్స్ ప్యాలెస్ మూడింతలు ఎట్లా పెరిగింది అంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ చాలా కీలకమైన అంశాలను అడిగింది. ఏంటి అనేది మళ్ళొక్కసారి చూడాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏం చేసిండే అంటే పూర్తి స్థాయిలో ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు. ఆ సంచలనమైన వ్యాఖ్యలు ఏంటి, ఎందుకు చేయాల్సి వచ్చింది? ముఖ్యమంత్రి పదవిలో ఉన్న ముఖ్యమంత్రి రాష్ట్రానికి సంబంధించిన పెట్టుబడులు వస్తున్నాయి, రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో అభివృద్ధి జరుగుతుంది. గతంలోనే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలకు కూడా వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. విదేశీ పర్యటనలకు వెళ్ళినప్పుడు భారీగా పెట్టుబడుల సమీకరణ జరుగుతుంది, భారీగా కూడా పెట్టుబడులను తీసుకొస్తున్నామంటూ అనేక రకాలుగా అనేక సందర్భాలలో కూడా చెప్పిన పరిస్థితి మనం విన్నాం. సో ఇక్కడ జరిగే విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరం కూడా ఒకసారి ఆలోచించాల్సింది ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో దావోస్కు వెళ్ళి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పార్లుగా మార్చేసిండు అంటూ ఆరోపణ చేసిండు. దాంతో పాటుగా ఈ దేశంలో జరిగే జాతీయ అంతర్జాతీయ ప్రెస్ మీట్లలో కూడా జాతీయ మీడియాతో కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అప్పుల రాష్ట్రం చేసిండు, అప్పులు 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 అంటూ పూర్తి స్థాయిలో ఈ యొక్క తెలంగాణ పరువును ప్రతిష్టను బజారు పాలు చేసే ప్రయత్నం చేసిండు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. సరే, మొత్తానికి ముఖ్యమంత్రి ఏమన్నాడు? ఎక్కడికి వెళ్ళినా అప్పు పుడతలేదు, ఇక ఆర్టీసీ కార్మికులకి ఏం చేసుకుంటారో చేసుకోర్రి, నాకైతే అప్పు పుడతలేదు, ఎక్కడికి వెళ్ళినా మనల్ని దొంగలను చూసినట్టు చూస్తారు, ఆఖరికి చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు చెప్పులు మోసుకుపోయేటోళ్ళు లెక్క చూస్తున్నారు, వీడత్త ఏం అడుగుతాడో ఏమి ఇయ్యాలో అని మనకు అపాయింట్మెంట్ ఇస్తలేడు అంటూ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పిండు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే, సరే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పిండు. సరే, మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు వాళ్ళు అధికారంలోకి రాగానే వాళ్ళ యొక్క కుటుంబ ఆస్తులు ఎట్లా పెరిగినాయి అనేది ktr ప్రశ్నించాడు. ఎస్, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ ఆస్తులు ఎట్లా పెరిగినాయి? కేవలం ఆరు నెలల కాలంలోనే వాళ్ళ సోదరుడు అంటే రేవంత్ రెడ్డి గారి సోదరుడు జగదీశ్వర్ రెడ్డి ఉంటాడు, ఆయన స్వచ్ఛ బయో కంపెనీ పేరిట వెయ్యి కోట్ల రూపాయలు పెట్టడానికి ముందుకొచ్చాడు. ఆరు నెలల కాలంలో వెయ్యి కోట్ల రూపాయలు ఎట్లొచ్చినాయి అనేది ప్రశ్న. రెండోది, వాళ్ళ అల్లుడు ఉన్నాడు కదా, వాళ్ళ అల్లుడు వేల కోట్లు పెట్టేందుకు ముందుకొచ్చారు, వాళ్ళ కుటుంబ సభ్యులే ఇదంతా. దాంతోపాటు వాళ్ళ అన్న తిరుపతి రెడ్డికి సంబంధించి లగచర్ల భూములను గుంజుకునే గుంజుకోవడానికి గుంజుకుంటున్నాడు అంటూ ఒక ఆరోపణ చేసిండు. మళ్ళీ వాళ్ళ వియ్యంకినికి సంబంధించి అప్పు ఉంటే అది మాఫీ అయింది అంటూ కూడా చెప్పిండు. నాలుగు అంశాలు చాలా క్లారిటీగా కూడా చెప్పిండు. అంటే రేవంత్ సర్కార్ అధికారంలోకి రాగానే వాళ్ళ కుటుంబ ఆస్తులు గణనీయంగా పెరిగాయి అంటూ ప్రధానమైన అంశం విన్నాం. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఎపిసోడ్లలో ఇందులో ప్రధానంగా కూడా నిన్న ఏదైతే KTR ప్రెస్ మీట్ పెట్టిండు, కేసీఆర్ KTR ప్రెస్ మీట్కు సంబంధించి ఒకసారి చూద్దాం. ధరలు పెంచుడు కాదు, బుర్ర పెంచుకో, దొంగ చేతికి తాళాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అధి అధికారంలోకి వస్తామని అనుకోకుండా అడ్డగోలు హామీలు, ఇప్పుడు ఏం చేయాలో తెలియక దొంగ మాటలు. ఇక కొనుక్కు తినడానికి నువ్వు కోసుకొని తినడానికి నువ్వు కోత మామిడికాయనా? నిన్ను తినుడు కాదు, నువ్వే రాష్ట్రాన్ని కాల్చుకొని తింటున్నాం. ఢిల్లీకి మూటలు పంపుడు పంపుడు అయితలేదు, దివాలా తీసినా అని ఐపీ పెట్టిపో అంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే పూర్తి స్థాయిలో ధరలకు సంబంధించి వాటిని మేస్తాం, వీటిని మేస్తాం, వాటిని మేస్తాం అంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే ధరలను పెంచుడు కాదు, పూర్తి స్థాయిలో పరిపాలన ఎట్లా చేయాలి, పరిపాలనకు సంబంధించి ఎట్లా జరిగితే బాగుంటుంది అనే విషయాన్ని పక్కన పెట్టి కేవలం ఇక్కడ ఏం జరుగుతుంది, ధరలకు సంబంధించి పెంచుడు కాదు బుర్ర పెంచుకో అంటూ ఒక వ్యాఖ్యలు చేయడం కానీ, దొంగ చేతికి తాళాలు ఇవ్వడం కానీ అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలోకి వచ్చింది. ఇది అందరికీ తెలిసిన విషయం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రెస్ మీట్ పూర్తి స్థాయిలో ఒక పంచాయతీగా మారిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ KTR ఏమేం మాట్లాడిందో ఒకసారి చూద్దాం. నీ అంత అసమర్థ పాలకుడు మరొకరు లేరని తేలిపోయింది. పదిహేడు నెలల్లో తెలంగాణ ఆదాయం ఎందుకు పెరగలేదు? అనుముల కుటుంబానికి సంబంధించి ఆస్తులు ఎట్లా పెరిగినాయి అని చెప్పు. మీ అన్న అల్లుడికి వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయి? మీ వియంకుడికి కంపెనీ అప్పు ఎట్లా రైట్ ఆఫ్ అయినాయి? దివాలా తీసింది తీసింది రాష్ట్రం కాదు, కాంగ్రెస్ నేతల బుర్రలు. అప్పు తెచ్చి కేసీఆర్ లక్షల కోట్ల ఆస్తులు సృష్టించిండు. నువ్వు ఒక్క ఇటుకైనా పేర్చినావా? కాలువైనా తవ్వినావా? పిఆర్సీ అడిగితే ఉద్యోగులను విలన్లుగా చిత్రీకరిస్తారా? నోట్లతో దొరికిపోయిన దొంగను అంతా దొంగే అంటారు. వ్యక్తిగతంగా ఎన్ని తిట్టినా భరించినాం, అవమానాలు పడ్డాం, మమ్మల్ని ఎన్ని తిట్టినా పడుతున్నాం. కానీ తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీసేలా మాట్లాడితే మాత్రం సహించేది లేదు రేవంత్. కేసీఆర్ను దూషిస్తే నాలుక చీరేస్తాం, KTR హెచ్చరికలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నలభై మూడు సార్లు ఢిల్లీకి పోయినావు, నలభై మూడు పైసలు కూడా తెచ్చినావా? బీఆర్ఎస్ పదేళ్లలో అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే. పద్దెనిమిది వేల కోట్ల ఆదాయంతో రాష్ట్రాన్ని అప్పగించినాం. అసలు మిత్తిపై అడ్డగోలుగా అబద్ధాలు చెప్తున్నావు రేవంత్. ఎక్సైజ్ శాఖ ఆదాయం మినహా అన్ని రాబడులు తగ్గినాయి. నూట డెబ్బై కోట్లు లంచం ఇచ్చి భూముల బ్రోకర్లు బ్రోకర్లకు ఇచ్చిర్రు. రేవంత్ రెడ్డి సర్కార్ను నడుపుతున్నావా? ఢిల్లీ పార్టీ పెద్దలను పూర్తి స్థాయిలో కూడా నమ్మితే గోస్ ఢిల్లీ పార్టీలను నమ్మితే గోసేనని కేసీఆర్ ముందే చెప్పింది నిజం. కాంగ్రెస్ మేనిఫెస్టో ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR ఫైర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. అవును, కేసీఆర్ అప్పు చేసిండు. దేనికోసం అప్పు చేసిండు? పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఎనుముల రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయాన్ని మనం చూసాం. అయితే విషయం ఏంటి అనేది ఒకసారి మనం క్లారిటీగా క్లియర్గా కూడా లోతుగా వెళ్ళే ప్రయత్నం చేస్తే ఏం చేసిండు? కల్పతరువు లాంటి కాళేశ్వరాన్ని కట్టి ధాన్యం పంచడంలో తెలంగాణను పంజాబ్ హర్యానా కంటే ముందు నిలబెట్టిండు కేసీఆర్.
ఏం చేసిండు అంటే కాళేశ్వరం కల్పతరువు లాంటి కాళేశ్వరాన్ని కట్టి ధాన్యం పంచడంలో తెలంగాణను పంజాబ్ హర్యానా కంటే ముందు నిలబెట్టిండు. వలస జిల్లాగా పేరు పొందిన పాలమూరు గోస తీర్చేందుకు పాలమూరు రంగారెడ్డి పథకం చేపట్టి తొంభై శాతం పూర్తి చేసిర్రు. కానీ మీరు మోటార్లు కూడా ఆను చేయలేదు. కేసీఆర్ అప్పు చేసిండు, దేనికోసం చేసిండు? పూర్తి స్థాయిలో కూడా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అనేది అన్నపూర్ణ రాష్ట్రంగా మార్చేసిండు. దాంతో పాటుగా కాళేశ్వరం ప్రాజెక్టును కట్టిండు. పాలమూరుకు సంబంధించి వలసల జిల్లా, వలసలు పడుతున్నారు అంటే వలసలు పడకుండా పాలమూరు రంగారెడ్డి పథ ఏది పథకం అయితే పూర్తి స్థాయిలో తొంభై తొమ్మిది తొంభై శాతం పూర్తి స్థాయిలో పూర్తి చేసిండు. అవును, కేసీఆర్ అప్పు చేసిండు. ముప్పై వేల కోట్లతో మిషన్ భగీరథ పథకం తెచ్చి ఇంటింటికి మంచిళ్ళు ఇచ్చిండ్రు. కనీసం నువ్వు కనీసం ఆ ప్రాజెక్టును నడపలేకపోతున్నాం. లక్ష విద్యుత్ మెగావాట్లతో ఉన్న తెలంగాణను ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి వెలుగులు జిమ్మేలా తెలంగాణను మార్చిండు కేసీఆర్. అవును, కేసీఆర్ అప్పు చేసిండు. రైతు బంధక రైతు బంధు పథకం తెచ్చి డెబ్బై లక్షలు మంది రైతుల ఖాతాలలో దాదాపుగా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు వేసిండు. దాంతోపాటు ఇరవై తొమ్మిది వేల కోట్ల రైతుల అప్పును తీర్చిండు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి అరవై వేల కోట్ల భారాన్ని దింపారు. హైదరాబాద్లో ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టినాం. హైదరాబాద్లో మెట్రో మొదటి దశ పూర్తి చేసినాం. ఓ అఖండమైన సెక్రటరియట్ను కట్టినాం. ఒక అద్భుతమైన నూట అరవై నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించినాం. తెలంగాణ అమరవీరుల స్మారక ఆ అమరజ్యోతిని నిర్మించినాం. అవును, కేసీఆర్ అప్పు చేసిండు. ముప్పై రెండు మెడికల్ కాలేజీలు, ముప్పై రెండు నర్సింగ్ కాలేజీలు పెట్టిండ్రు. వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసిండు. ఊరూరికి రైతు వేదికలను కట్టించిండు. పల్లె పల్లెన డంపింగ్ యార్డ్లను పెట్టిండు. ప్రకృతి వనం వైకుంఠధామం కట్టిండు. ముప్పై రెండు జిల్లాలో కలెక్టరేట్లు కట్టిండు. ఆఖరికి మీరు అందాల పోటీలపై రివ్యూ చేస్తున్న కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా కేసీఆర్ కట్టించింది. మరి కాంగ్రెస్ ఏం చేసింది? పదిహేడు నెలల కాలంలో ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చి ఒక్క ఇటుకైనా బెచ్చిల్లా, ఒక్క మంచి పనైనా చేసిర్రా? ఇది KTR అడుగుతున్న ప్రశ్న. వాస్తవమే కదా ఇవన్నీ ఇవన్నీ కూడా తెలిసిన విషయాలే కదా, ఇవన్నీ వాస్తవమైన విషయమే కదా. ఏం జరిగింది ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్కు సంబంధించి బరాబరి అడిగింది కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్న మాటలేంది? ఆర్థిక పరిస్థితి బాగోలేదు అంటూ పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు మీ కుటుంబం ఆస్తులు ఎట్లా పెరిగినాయి అనేది మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, కేసీఆర్ అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలం గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా, పది సంవత్సరాల కాలంలో కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అప్పైంది. పది సంవత్సరాల కాలంలో నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే అప్పైంది. కానీ రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చినాక కేవలం పదిహేడు నెలల కాలంలోనే ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పైంది. అప్పుడు పది సంవత్సరాల పాటు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల అప్పైతే ఇప్పుడు కేవలం పదిహేడు నెలల కాలంలోనే ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పైన పరిస్థితి కనబడుతుంది. మరి దీన్ని ఎట్లా చూడాలి అనేది మళ్ళీ అడిగిండు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రం నుంచి ఢిల్లీకి నలభై రెండు సార్లు నలభై మూడు సార్లు పోయినావు. ఈ నలభై మూడు సార్లు పోయినప్పుడు నలభై మూడు పైసలు కూడా తెలంగాణ రాష్ట్రానికి దేలే కదా రేవంత్ రెడ్డి అని అడిగిండు. ఇంకా దాంతోపాటు ఏం అడిగిండు, పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇటుకైనా పేర్చినవా అని అడిగిండు. అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం చెప్పిండు ఆయన, తెలంగాణ మొత్తం ఇజ్జత పోయే. ఎట్లా పోయింది? అనాలోచిత వ్యాఖ్యలతోని రాష్ట్రం పరువు తీస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ఆర్థికం బాగోలేదని, ఎక్కడ అప్పు పుట్టడం లేదని గగ్గోలు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పడంతో నేషనల్ మీడియాలో హెడ్లైన్స్. దివాలా తెలంగాణ అంటూ ఏకిపారేస్తున్న జాతీయ మీడియా. తెలంగాణ కటకట కట్కట్ ఫాలోఅవుట్ అంటూ టైమ్ నౌన్స్లో బులెటిన్ కూడా. ఇలాగైతే తెలంగాణను ఎవరు నమ్ముతారంటూ ఆర్థిక నిపుణుల ప్రశ్న. ఇప్పుడు భారతదేశంలో అభివృద్ధి చెందిన నగరాల్లో ముంబై కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర నగరాలను చూసుకుంటే మన హైదరాబాద్ కూడా టాప్లోనే ఉంటుంది కదా. మన హైదరాబాద్ అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం కదా, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నది. రైతులకు సంబంధించి ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి సంపద ఉత్పత్తి జరుగుతున్నది, ఇక్కడ ఉద్యో ఉద్యోగ అవకాశాలు దొరుకుతున్నాయి, పరిశ్రమలకు సంబంధించి వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, కాళేశ్వరం నీళ్లు ఉన్నాయి, ప అనేక రకాలైన ప్రాజెక్టులు ఉన్నాయి, వాటర్ రిజర్వాయర్లు ఉన్నాయి. వీటన్నింటినీ వినియోగించుకోకుండా రియల్ ఎస్టేట్ను దెబ్బతీసి ప్రజలందరినీ కూడా ఇబ్బందుల పాలు చేస్తున్న సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు తీస్తున్న మన తెలంగాణ ఇజ్జత్ని మనమే కాపాడుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాల సాక్షిగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి లేడు, తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి లేడు కాబట్టి తెలంగాణ గురించి రేవంత్ రెడ్డికి ఏం తెలుసు? సున్నా నాలెడ్జ్. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వం అడ్డగోలుగా హామీలు ఇచ్చింది. ఏంది అంటే దాదాపుగా ఒక దశాబ్దం పాటు ఒక దశాబ్దం పాటు చరిత్రలో మిగిలిపోయే అడ్డగోలు వ్యాఖ్యలు ఇచ్చిన పరిస్థితి కనబడతాను. ఈరోజు గదే ఉంది. ఏంది అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కడిగి పారేషన్, రేవంత్ని ఎక్కడికక్కడ ఎందుకు కడిగి పారేషన్ అంటే KTRకు సంబంధించి వాస్తవాలను చెప్పింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంది అంటే ప్రజల మీద భారం వేయడానికి, ప్రజలను పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ వాస్తవాలు ఇవి అంటూ కూడా KTR చెప్పిండు. అంటే నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు పది సంవత్సరాలలో అప్పైతే కేవలం పదిహేడు నెలల కాలంలో ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి అప్పైంది. మరి దీన్ని ఎట్లా చూస్తారు అనేది తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూడాలి. ఎందుకంటే ఇది ప్రతి పేపర్లో హైలైట్ ఉంది. దేశ చరిత్రలోనే రేవంత్ ఒక అసమర్థుడు. సర్కార్ను నడుపుతావా సర్కస్ నడుపుతున్నావా, సర్కార్ను నడుపుతున్నావా సర్కస్ నడుపుతున్నావా, దివాలా కోరు మాటలే రాష్ట్రానికి శాపం, దొంగను దొంగలా చూస్తారు, ఢిల్లీ పార్టీలను నమ్మద్దని కేసీఆర్ ముందే చెప్పిండు. ఇప్పుడు ఆయన చెప్పిందే నిజమైతుంది. తెలంగాణ ఆస్తులు తగ్గుడెట్లా, అనుముల ఆస్తులు పెరుగుడెట్లా, పరిపాలన చేత కాకపోతే తప్పుకో, మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏ. తెలంగాణ భవన్లో కాంగ్రెస్ పార్టీని పొట్టు పొట్టు చించి చీల్చి చెండాడేసిండు. నేను చెప్తున్నా కదా, KTR అడిగిన ప్రశ్నలకు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒక్క మంత్రి దగ్గర సమాధానం ఉంటే నన్ను అడుగు. చాలా క్లియర్గా, క్లారిటీగా, ఓపెన్గా చేసిండు. ఎట్లా అట్లెట్లా జరుగుతాయి, ఇట్లెట్లా జరుగుతాయి అంటూ చాలా స్పష్టంగా కూడా అడిగిండు. అడిగినప్పుడు సమాధానం ఉందా? లేని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ దాదాపుగా ఇంత జరుగుతూ ఉంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ అనేది పది సంవత్సరాలు కాదు, దాదాపుగా ఇరవై సంవత్సరాలు వెనక్కి పోతుంది. ఈ విధంగానే పోతే మన పరిస్థితి ఏంది అనేది మనం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతనే ఉంది. తెలంగాణ ప్రాంత బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోరు. ఈ రోజు ఇంత జరుగుతూ ఉంటే మన తెలంగాణ అడివడివి ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది.